Hi hello sweeties, welcome to my story world. పూజ పూర్తయి ముహూర్త సమయం దగ్గర పడడంతో విజయ్ చేతికి తాళిని అందించగా ముందున్న బంధువర్గాన్ని చూస్తూ ఒక పక్కగా ఎంతో సంతోషంగా ఉన్న తన తల్లిదండ్రుల్ని చూసి, మరో పక్కన తనకి సపోర్టివ్గా ఉన్న తన ఫ్రెండ్స్, ఆఫీస్ కొలీగ్స్ వైపు చూసి, వెనుకనే తన బలంగా మారిన నందుని చూసి నవ్వుతూ పూజిత వైపు చూసి, I love you, I love you so much. ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయినా లైఫ్ లాంగ్ చూపిస్తాను, బట్ I swear విడిచి మాత్రం పెట్టను అని ప్రామిస్ చేసి మూడు ముళ్ళు వేశాడు. మంగళ వాయిద్యాలు హోరందుకోగా అందరి అక్షంతలు పూల వర్షమై ఇద్దరి మీద కురిశాయి. పెళ్లి పూర్తయ్యాక ఆ తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఫోటో సెషన్ కంప్లీట్ చేసుకొని విజయ్తో పూజితాని తమ ఇంటికి పంపించి రిలాక్స్ అయిన నందు పక్కనే ఉన్న అర్జున్ భుజం మీద తలవాల్చి, అలసిపోయాన్రా, గత 4 రోజులుగా అసలు నిద్రలేదు, పడుకుందామని ఒక గంట ట్రై చేస్తే నువ్వు నన్ను విసిగించి చంపేస్తున్నావు అని గట్టిగా నడుంగెళ్ళింది. ఇదిగో విసిగించానంతే, అక్కడేం జరగలేదుగా, మొహం బేలుగా పెట్టుకొని ప్లీజ్ అర్జున్ అని అంటావు, నోరు మూసుకొని పడుకుంటున్నా. ఏం చూస్తున్నావు, నాకేమైనా భయం అనుకుంటున్నావా? సరే ఇంకేంటి మరి, అన్నీ పూర్తయ్యాయి కదా, ఇక రేపు వ్రతం, నైట్కి ఫస్ట్ నైట్ కాబట్టి ప్రశాంతంగా నిదానంగా వెళ్ళొచ్చు, ఇప్పుడైతే మనం ఇంటికి బయలుదేరడమే అని అనడంతో విక్కీ దివ్యతో పాటు సుబ్బు, సురేంద్ర, పద్మ, శ్రీనివాస్ కూడా పాపని తీసుకొని రావడంతో అందరూ ఇంటికి బయలుదేరారు. తెల్లారి విజయ్ పూజిత వ్రతం చాలా బాగా జరగడంతో అర్జున్ విక్కీ కలిసి విజయ్ పూజిత కోసం వాళ్ళ ఫస్ట్ నైట్ కోసం హైదరాబాద్లో the best హోటల్లో the best రూమ్ని బుక్ చేశారు. ఇంట్లో వాళ్ళు అడ్డు చెప్పకపోవడంతో అందరూ ముందుగానే ఆ హోటల్కి రీచ్ అయ్యి అక్కడ అందరూ కలిసి చాలా సరదాగా డిన్నర్ కంప్లీట్ చేశాక సపరేట్గా ఎక్స్ట్రా రూమ్ తీసుకొని అక్కడ పూజితాని చూడ చక్కగా రెడీ చేశారు. విజయ్ మాత్రం సిద్ధం చేసిన రూమ్ని చూసి షాక్ అయి రెడీ అయ్యాడు. అర్జున్ కాల్ చేయడంతో రూమ్లో నుండి బయటికి రాగా, ఇంకేంటి మరి, జాగ్రత్త, కొంచెం మంచిగా డీల్ చేయి, భయపెట్టకు అని చెప్పాడు. ఇదిగో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఇది చాలా మంచి సిచ్యువేషన్ భార్య మనసు గెలుచుకోవడానికి, కాబట్టి కాస్త తగ్గితే నష్టమేం లేదు అని విక్కీ సలహా ఇచ్చాడు. అలాగే thanks for everything, నా లైఫ్లో మీరు ఒక భాగం అయిపోయారు, అలవాటు పడిపోయాను నేను. జస్ట్ నా ఫ్యామిలీ, నాకున్న ఒకరిద్దరు ఫ్రెండ్స్ మాత్రమే నాతో ఉంటారు అనుకున్నాను. సడన్గా నా లైఫ్లోకి నందు వచ్చి, నందుతో పాటు మీరందరూ వచ్చి లైఫ్ కలర్ఫుల్ అయిపోయింది అని విజయ్ చెప్పాడు. ఇదిగో ఈ thanks లవి చెప్పావనుకో, నందు తెల్లారొచ్చి నీ తల మీద ఒక్కటిస్తుంది. సరే టైం అవుతుంది ఓకేనా అని చెప్పి Arjun Vicky all the best చెప్పి సరదాగా మరో నిమిషం పాటు ఆట పట్టించి అక్కడి నుండి వచ్చేశారు. టైం చూసుకొని పూజితాన్ని తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళి, జాగ్రత్త, నాకు తెలుసు విజయ్ కంగారు పెట్టే రకం కాదు, కానీ నువ్వు కూడా కాస్త తగ్గాలి, బెట్టు చేయకు, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని నందు చెప్పింది.
టెన్షన్ పడకు, అంత సవ్యంగానే ఉంటుంది. ఎంత చెప్పినా ఈ టెన్షన్ పోదులే, కానీ జాగ్రత్త, ఆల్ the best అని దివ్య చెప్పగా నందు పూజితాని హగ్ చేసుకొని ఆల్ the best చెప్పి తనని రూమ్లో వదిలి ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరారు. రూమ్లో అడుగుపెట్టిన పూజితాని డోర్ సౌండ్తో తల తిప్పి చూసిన విజయ్ షాక్ అయిపోయాడు. అంత అందంగా కనిపించింది. పూజిత మొహంలో టెన్షన్ చూసి చిన్న నవ్వుతో, ఏంటక్కడ ఆగిపోయావు? మామూలుగా అరుస్తూ గోల చేస్తూ రుబాబు చేస్తూ ఉంటావు కదా, ఏమైంది? ఆ ధైర్యం అంతా ఎక్కడ పోయింది అని నవ్వుతూ దగ్గరికి రావడంతో పూజిత అలాగే టెన్షన్ పడుతూ సైలెంట్గా ఉంది. దగ్గరికి వెళ్ళిన విజయ్ తన చేతిని పట్టుకొని మరింత టెన్షన్ పడుతున్న పూజాని చూసి, భయపడకు, నేనే కదా, మరెందుకు టెన్షన్ పడుతున్నావు అంటూ నెమ్మదిగా తనని తీసుకొని వెళ్ళి మెల్లగా మాటలు మొదలుపెట్టి తను కాస్త ఫ్రీ అయ్యేలా చేసి ఆ తర్వాత మరింత చొరవ తీసుకొని తనని దగ్గర తీసుకున్నాడు. పూజిత కూడా విజయ్ మనసుని నొప్పించకుండా అర్థం చేసుకొని తను అందిస్తున్న ప్రేమని చొరవని అందుకుంటూ తిరిగి అంతే ప్రేమని సమానంగా ఇవ్వడానికి పోటీ పడుతూ విజయ్కి అనుగుణంగా మారి ఇద్దరి జీవితంలో ఆ రాత్రిని చాలా స్పెషల్గా చేసుకున్నారు. ఇంటికి వెళ్ళాక దివ్య కాస్త ఫ్రెష్ అయి పడుకోగా విక్కీ ఫ్రెష్ అయి వచ్చి బాబుని ఉయ్యాల్లో వేసి తానే రైమ్స్ పాడుతూ నిద్రపుచ్చి అప్పటికే పెళ్లి హడావిడి వల్ల 4 రోజులుగా నిద్రలేక అలసిపోవడంతో దివ్య పక్కనే పడుకొని తన చుట్టూ చేయివేసి, అలసిపోయాన్రా, బాబులేస్తే నువ్వే చూసుకోవాలి రోజు అని చెప్పాడు. దివ్య నుదుటి మీద ముద్దాడి, నేనే చూసుకుంటానులే, ఈ 4 రోజులు నాకు కాస్త కూడా ఇబ్బంది ఇవ్వలేదు, నువ్వు పడుకో అని అనడంతో విక్కీ మరింత దగ్గర తీసుకొని ప్రశాంతంగా కళ్ళు మూశాడు. దివ్య కూడా అలసిపోవడంతో గాఢ నిద్రలోకి చేరిపోయింది. ఫ్రెష్ అయిన నందు రిలాక్స్గా అద్దం దగ్గర కూర్చొని తన చెవికి ఉన్న కమ్మలు తీయడానికి ప్రయత్నిస్తూ నొప్పి పుట్టడంతో అబ్బా అని నొప్పికి అనింది. అర్జున్ దగ్గరికి వెళ్ళి ఆగాగు అని చిన్నగా తీస్తూ, ఈ పెళ్లిలో ఇంత పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకోవడం అవసరమా, చెవి చూడు రెడ్గా అయిపోయింది అని అంటూ మెల్లగా తీశాడు. చూసిన ప్రతిసారి చాలా అందంగా ఉన్నావంటూ పొగడావు కదా, ఇవన్నీ పెట్టుకుంటేనే అంత అందంగా కనిపించాను అని నందు అనింది. అరే పిచ్చిదానా, నేను అందంగా ఉన్నావనింది ఈ వస్తువుల్ని కాదే నిన్ను. ఇప్పుడు కూడా నువ్వు అందంగానే ఉన్నావు, ఎలా ఉన్నా నాకు నచ్చుతావు అని అర్జున్ మరోవైపుకి వెళ్ళి మెల్లగా తన చెవికి ఉన్న జుమ్కీలు తీసి నందు చేతిలో పెట్టి ఇంకేంటి మరి అని అన్నాడు. ఏముంది, పడుకోవాలి, అలసిపోయాను అని నందు అనడంతో తన చుట్టూ చేతులు వేసి దగ్గర తీసుకొని అంతేనా అని అన్నాడు. అంతే అంతే అని నందు అంటూ ఉన్న అర్జున్ అదేమీ పట్టించుకోకుండా మెల్లగా తన మొహాన్ని దోసెట్లోకి తీసుకొని తనకు అనుగుణంగా పెట్టుకొని ముద్దాడడానికి వెళ్తూ ఉండగా ఫోన్ రింగ్ అవ్వడంతో ఉలిక్కిపడి నందుని వదిలి పాప నిద్రలేస్తుందని ఫాస్ట్గా వెళ్ళి ఫోన్ నెంబర్ చూసి సైలెంట్లో పెట్టి వెంటనే బాల్కనీలోకి వెళ్ళిపోయాడు.
నందుకి అర్థం కాక ఈ టైంలో ఎవరు అని తాను కూడా మెల్లగా చప్పుడు చేయకుండా బాల్కనీలోకి వెళ్ళి నిలబడి అర్జున్ మాట్లాడుతున్నది విన్నా ఏం మాట్లాడుతున్నాడో ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. అర్జున్ కాల్ మాట్లాడి పెట్టి ఫోన్ పక్కనే ఉన్న చైర్లో పెట్టాడు. టైం ఆల్మోస్ట్ 11:30 అయింది. ఈ టైంలో ఎవర్రా, ఇంటి దగ్గర నుండా? ఏం చెప్పారు? దేవుడా, నైట్ టైం కాల్ వస్తే చాలా కంగారు వస్తుంది నాకు అని నందు అంటూ ఉండగా ప్రియా సూసైడ్ చేసుకుంది అని అర్జున్ చెప్పాడు. నందు ఆశ్చర్యంగా తల తిప్పి చూడక డిప్రెషన్ స్ట్రెస్తో బయటపడడానికి ఈ మధ్య చాలా ప్రయత్నాలు చేసిందట, కుదరకపోయేసరికి సూసైడ్ చేసుకుందంట. వాళ్ళ నాన్న కాల్ చేసి చెప్పారు, ఇక మీద మీకు ఏ టెన్షన్ అక్కర్లేదు, ప్రశాంతంగా ఉండొచ్చని. తన చావు చూడ్డానికి ఇంటి వరకు కూడా రానవసరం లేదు, ఖచ్చితంగా పేపర్లో వస్తుంది, చూస్తే సరిపోతుంది అని అన్నాడు. నేనేమీ మాట్లాడలేదు అని అర్జున్ అన్నాడు. అర్జున్, ఒకరు చనిపోయారు అని తెలిసినప్పుడు నాకు చాలా బాధగా అనిపించేది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత బాధపడుతున్నారో, పోయిన వాళ్ళకన్నా ఉన్న వాళ్ళకే బాధ అంతా అని అనుకునేదాన్ని. కానీ మొదటిసారి సంతోషపడుతున్నాను. నేను ఇలా ఆలోచిస్తున్నందుకు నా మీద నాకు కొంచెం అసహ్యంగా కూడా అనిపిస్తోంది. కానీ నా ఫీలింగ్ అదే. నువ్వు ఫీల్ అవుతున్నావా అర్జు అని నందు తలదించుకొని అడిగింది. అర్జున్ నందుని దగ్గర తీసుకొని తన చెంప మీద చేయి వేసి, నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నీకు నాకు ఏదైనా అయితే పర్లేదు, కానీ అలా కాకుండా పాపకి ఏదైనా అయితే మనం తట్టుకోగలమా చెప్పు? ప్రియాకి ఇది దక్కి తీరాల్సిందే. తను చేసినవి ఒకటి రెండు కాదు, చాలా చాలా దారుణాలు చేసింది. అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో నీకేదైనా అయ్యుంటే అప్పుడు తను తప్పు చేసింది కదా. రెండోసారి పాప మీద కత్తి పెట్టింది, ఏదైనా జరిగుంటే, మూడోసారి నిన్ను పాపని ఏదైనా చేసుంటే. సో నాకు తెలిసి తను ఈ ప్రెషర్లో బ్రతకడం కన్నా చనిపోవడం చాలా ఉత్తమం అని అర్జున్ అని, ఎక్కువ ఆలోచించకు, ఎవరికి ఏది దక్కాలో ఆ దేవుడికి తెలుసు, అదే అందిస్తాడు. ఇకపోతే నువ్వు సంతోషపడుతున్నావంటే నువ్వు ఎంత నరకం చూసుంటావు. ఒక మనిషి చావును కూడా సంతోషపడేలా చేసింది అంటే మనసు ఎంత నలిగిపోయి ఉంటుందో కదా. కాబట్టి ఎక్కువ ఆలోచించకు అని తన నుదుటి మీద ముద్దాడి హత్తుకున్నాడు. నందు నిమిషం పాటు అలాగే ఉండి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. అర్జున్ నందు వంక చూసి తను చాలా రిలాక్స్డ్గా ఉందని అర్థమయ్యాక తన మొహాన్ని దోసిట్లోకి తీసుకొని, ఎందుకు ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచించకు అని చెప్పి తన పెదవుల్ని నందు పెదవులతో జతకలిపాడు. 2 నిమిషాల పాటు ఎంతో ఇష్టంగా ముద్దాడి దూరం జరిగి తనని ఎత్తుకొని అక్కడి నుండి రూంలోకి తీసుకొని వెళ్ళాడు. 4-5 రోజులుగా పెళ్లి హడావిడితో అలసిపోయిన నందుకి అర్జున్ చెప్పిన మాట ఎంతో ఊరటనివ్వగా ఇప్పుడు అర్జున్ చేతిలో తను మరింత స్వాంతన పొందుతూ తన మనసులో ఉన్న దిగులు చింతని మొత్తం వదిలేసి కేవలం అర్జున్ పంచే ప్రేమలో సంతోషాన్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళింది.
ఇద్దరికీ ఆ రాత్రి నిద్ర అనేదే పట్టలేదు. ఒకరిలో ఒకరు గువ్వలా ఒదిగిపోయి ఆలోచిస్తూనే ఉన్నారు. అజ్జు అని పిలవడంతో చెప్పురా అని అర్జున్ అన్నాడు. నువ్వు బాధపడుతున్నావా అని అడగాలా వద్దా అనుకుంటూనే అడిగింది. అర్జున్ నందుని దూరం జరిపి తన పెదవుల మీద చిన్నపాటి ముద్దు పెట్టి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు కాదు, ఎప్పుడైతే నాతో మాట్లాడుతూ వేరే వాడిని మెయింటైన్ చేసిందని నాకు తెలిసిందో ఆ రోజు నా మనసు విరిగిపోయింది. ఆ తర్వాత ఎప్పుడు ప్రియా మీద ఒక చిన్న ఇష్టం కూడా నేను మనసులో పెట్టుకోలేదు. ప్రామిస్గా చెప్తున్నాను రా అని తన మీద ఒట్టు పెట్టుకోబోతూ ఉండగా నందు ఆ చేతిని పట్టుకొని ఆపి, అవసరం లేదు, నీ మాట నేను నమ్ముతాను. చాలా అలసిపోయావు కదా 4 రోజులుగా నిద్రపోకుండా ఇంకా మేలుకొని ఉండేసరికే అడగాలనిపించి అడిగాను. నువ్వు నాకు చూపించే ప్రేమలో ఏ రోజు లోపం కనిపించలేదు. అడగడం తప్పే కానీ మనసు ఉండబట్టలేక అడిగేశాను అని నందు చెప్పింది. నేను ఆలోచిస్తుంది అది కాదు. ప్రియా వాళ్ళ అమ్మా నాన్న మనకి చాలా సపోర్ట్గా ఉన్నారు. కన్న కూతుర్ని ఒక గదిలో బంధించారు. ఎక్కడా మనకి హాని తలపెడుతుందో అని. ఇప్పుడు వాళ్ళు ఏ బాధ ఏంటో అని గుర్తు చేసుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ప్రియా చనిపోయినందుకు నాకు అస్సలు బాధ లేదు. ఎందుకంటే తన జీవితాన్ని చేజేతులా తనే సర్వనాశనం చేసుకుంది. అటువంటప్పుడు ఇంకా మనం బాధపడి ఏం ఉపయోగం? లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి, తర్వాత లైఫ్ చాలా బాగుంటుంది. నేనయ్యాను కదా, నా లైఫ్ ముందు కన్నా చాలా అందంగా మారింది. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేనే. అటువంటప్పుడు ప్రియా కూడా ఇవన్నీ చేయకుండా కాస్త ముందుకు వెళ్ళి ఉంటే తన లైఫ్ ఈ పాటికి అద్భుతంగా ఉండేది. పైగా తన మీద ఎంతో ఎంతో రెస్పెక్ట్ అన్నా ఉండేది. కానీ ప్రతిసారి అడ్డుపడుతూ తన మీద ఉన్న రెస్పెక్ట్ని తనే పూర్తిగా పోగొట్టుకొని ఆ స్థానంలో విపరీతమైన అసహ్యం కలిగేలా చేసింది. అయినా కర్మలు ఎక్కడో ఉండవు, ఇక్కడే పూర్తిగా అనుభవించిపోతాం. ప్రియా చేసిన దానికి అలా జరగాల్సిందే. చూడు నా కూతురు ఎంత హాయిగా నిద్రపోతుందో, తన మొహం చూడు ఎంత క్యూట్గా ఉందో, చూస్తుంటే ముద్దాడాలి అనిపిస్తుంది. అలాంటిది తన పీక మీద కత్తి పెట్టింది, తల మీద గన్ గురిపెట్టింది. ఇవన్నీ గుర్తు చేసుకుంటే తను చనిపోవడం చాలా మంచిది, తనకి సరైన శిక్ష పడింది అన్న ఫీలింగ్ తప్ప ఇక ఏ ఫీలింగ్ లేదు. నా లైఫ్ మారిపోయింది నందు, చాలా మారిపోయింది. ఇప్పుడు నాకు నువ్వు పాప తప్ప వేరే ధ్యాసే లేదు. ఇక అమ్మా నాన్న అత్తయ్య మామయ్య గురించి అంటావా, వాళ్ళ గుండెల్లో మనల్ని పెట్టుకొని చూసుకుంటున్నారు. వాళ్ళని మనం చూసుకోవాల్సిన పని లేదు. నేను చూసుకోవాల్సింది నిన్ను పాపని మాత్రమే. మీరే నా ప్రపంచం, ఇక నాకు వేరే అక్కర్లేదు. చాలా హాయిగా ఉంది.
నేను నా లైఫ్ని కాంప్లికేట్ చేసుకోవాలనుకోవట్లేదు. ఇంత పర్ఫెక్ట్ లైఫ్ని నాశనం చేసుకుంటే నా అంత తెలివి తక్కువవాడు మరొక చోట ఉండడు అని అర్జున్ అన్నాడు. నందు అర్జున్ని చూస్తూ చిన్నపాటి నవ్వుతో I love you అని చెప్పింది. I love you two అని అర్జున్ తనని మరింత దగ్గర తీసుకున్నాడు. రోజులు చాలా ప్రశాంతంగా ముందుకన్నా అందంగా మారిపోతూ ముందుకు సాగాయి. విజయ్, పూజిత చాలా సంతోషంగా ఉన్నారు. పెళ్లి చేసుకున్నందుకు ఏ రిగ్రెట్ ఫీలింగ్స్ లేవు. అలానే విక్కీ, దివ్య కూడా కొట్టుకుంటూ తిట్టుకుంటూ చాలా హాయిగా చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నారు. మరోపక్క అర్జున్, నందు పోట్లాటతో గొడవలతో ఫ్రెండ్స్గా కలిసి ఆ తర్వాత జీవిత భాగస్వాములయ్యారు. నందు ఓపికతో అర్జున్లోని ప్రేమను బయటికి తీసింది. ప్రేమించడం మొదలుపెట్టాక అర్జున్ ఇక వెనక్కి తిరిగి చూసుకున్నది లేదు. నందునే తన ప్రపంచంగా బ్రతికాడు. ఇక వీళ్ళ జీవితంలో అడ్డుగా మారిన ప్రియా కూడా లేకపోవడంతో రోజులు మరింత సజావుగా సాగిపోతున్నాయి. ఇంకా ఎంతసేపు అని నందు అరవడంతో వచ్చేస్తున్నాం అని అర్జున్ పాపకి డైపర్ వేసి ఎత్తుకొని బుజ్జి వెళ్దామా మనం అని అనడంతో పాప కేరింతలు కొడుతూ నవ్వుతూ ఉండడంతో అర్జున్ ముద్దు పెట్టుకొని హాల్లోకి వచ్చి అయిపోయింది పోదాం పదా అని అనడంతో ఇద్దరూ బయటికి చేరేసరికి దివ్య విక్కీ బాబుతో అప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఎంతసేపే అని దివ్య అనడంతో అయిపోయింది, ఎక్కడా ఈ అజ్జుకి డైపర్ వేయడం కూడా చేత కాదు అని కుక్కిరిస్తూ నందు అనడంతో అర్జున్ విక్కీ మొహమొహాలు చూసుకొని నవ్వుకొని అందరూ కలిసి లిఫ్ట్లో దిగి అక్కడి నుండి రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యారు. అందరూ వెళ్ళేసరికి అప్పటికే విజయ్, పూజిత ఉండటంతో ప్రతి ఒక్కరూ యోగక్షేమాలు మాట్లాడుతూ పిల్లలతో ఆడుతూ ఆర్డర్ చేసిన ఫుడ్ తింటూ చాలా సరదాగా గడుపుతూ ఉన్నారు. మర్చిపోయాను, ఇంకో 10 రోజుల్లో పాప ఫస్ట్ బర్త్డే ఉంది, మీరందరూ రావాలి గుర్తుపెట్టుకోండి. మా బంగారు తల్లి అమ్మమ్మ నానమ్మ తాతయ్యతో కలిసి గ్రాండ్గా బర్త్డే జరుపుకోబోతుంది అని నందు చెప్పడంతో నువ్వు పిలవాల్సిన అవసరం లేదు, మాకు బాగా గుర్తుంది, అందరం బాగా సెలబ్రేట్ చేసుకుందాం అని పూజిత అనింది. అవును చాలా బాగా చేయాలి, ఆ తర్వాత ఇదిగో ఈ బుడికి బర్త్డేని కూడా గ్రాండ్గా చేయాలి అని విజయ్ అనడంతో అవును ప్రతి అకేషన్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని దివ్య అనింది. అవునవును నిజమే, ఎలాగో పాపకి 1 year complete అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ కొడుకు కోసం బాగా ట్రై చేయాలి అని అర్జున్ అనడంతో నందు అంతమందిలో సిగ్గుతో చచ్చిపోతూ చురుగ్గా తల తిప్పి అర్జున్ భుజం మీద ఒక్కటిచ్చి అందరూ నవ్వడంతో సిగ్గుతో అర్జున్ భుజం మీద మొహం దాచేసి కళ్ళు మూసుకొని సిగ్గుతో నవ్వేసింది. నందుని చూసి మిగిలిన వాళ్ళు మరింతగా నవ్వేశారు. అందరి లైఫ్ అనుకున్నట్టుగానే చాలా బాగా సెటిల్ అయ్యాయి. చాలా సంతోషాలతో కూడా ఉన్నారు.
అన్నట్టుగానే పాప ఫస్ట్ బర్త్డేని తమ సొంత ఊర్లో ఒక ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా అరేంజ్ చేయడంతో నందు అర్జున్ తీసుకుని వెళ్ళగా వచ్చిన బంధువులు అందరూ విష్ చేస్తూ మాట్లాడుతూ పాపను తీసుకోవడానికి ప్రయత్నిస్తూ మరో పక్క పాపకి కాస్త విసుగు పుట్టి ఏడుస్తూ ఇలా స్టార్ట్ అవ్వడంతో ఆఖరికి కేక్ కటింగ్ చేసిన పాపకి చక్కగా డ్రెస్సెస్ మార్చి మంచి ఫోటోషూట్ తీయించి వచ్చిన బంధువులందరితో మాట్లాడుతూ ఉండగా ఆఖరిగా ప్రియా వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. నందు అర్జున్ ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని దగ్గరికి వెళ్ళి, వచ్చారా అంకుల్, రారనుకున్నాను అని అనడంతో, ఇప్పుడు మాకున్న కూతురు ఎవరంటే నీ పేరే చెప్తున్నాను అని అన్నాడు. పాపని తీసుకోండి అని పాపని ఇవ్వడంతో ప్రియా వాళ్ళ అమ్మా నాన్న ఎత్తుకొని ముద్దులాడి వాళ్ళు ఎంతో ఇష్టంగా తెచ్చిన గిఫ్ట్ని పాపకి ప్రజెంట్ చేశారు. ఇవన్నీ ఎందుకు అంకుల్ అని నందు అనడంతో, ఏం పర్లేదు, నా మనవరాలికి ఇది చాలా చిన్న గిఫ్ట్, ఇంకా పెద్దది దక్కాలి అని ఆయన మరింత మురిపెంగా పాపనెత్తుకుని సుమారు అరగంట పాటు చేతుల్లో నుండి నందుకి ఇవ్వకుండా ముద్దులాడుతూనే ఉండడంతో అర్జున్ నందుతో పాటు విక్కీ, దివ్య, పూజిత, విజయ్తో పాటు ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పటికే పాప బాగా అలసిపోయి నిద్రపోవడంతో నందు వెళ్ళి అంకుల్ నిద్రపోయింది అని చెప్పి తీసుకోగా, ఇక బయలుదేరుతామమ్మా, వచ్చి చాలాసేపు అయింది, ఊరికి వెళ్లే ముందు ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళండి అని చెప్పడంతో నందు అర్జున్ ఇద్దరూ సరేనని చెప్పి దగ్గరుండి కారెక్కించి పంపించాక ఫంక్షన్ మొత్తం చూసుకొని ఇంటికి చేరుకునేసరికి రాత్రి 10 గంటలయ్యింది. పాప నిద్రపోవడంతో పడుకోబెట్టి తన డ్రెస్ మార్చి, అయ్యో అర్జున్ పాప బాగా అలసిపోయింది, ఈ డ్రెస్తో చిరాకు పడిపోయింది అని డ్రెస్ వేయకుండా కేవలం డైపర్తో పడుకోబెట్టి స్మూత్గా ఉన్న బెడ్షీట్ కప్పి చిరు ముద్దిచ్చి చాలా రిలాక్స్గా ఫీల్ అయింది. అంతలో అర్జున్ ఫ్రెష్ అయి రావడంతో నందు కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి చూడగా అర్జున్ బయట కూర్చొని ఉండటంతో నందు వెళ్ళి అర్జున్ చేతులు జరిపి ఒడిలో కూర్చొని, ఏం ఆలోచిస్తున్నావు, పడుకోవచ్చుగా, బాగా అలసిపోయావు కదా అని అనింది. ఈరోజు నిజంగా చాలా హాయిగా అనిపిస్తుంది. నేను ప్రియా చనిపోయాక వాళ్ళ అమ్మా నాన్న గురించి ఎక్కువ ఆలోచించాను కదా, కానీ వాళ్ళు నిన్ను కూతుర్ని అనుకోవడం, మన పాపని మనవరాలు అనుకోవడం చాలా బాగా నచ్చింది. వాళ్ళకి ఇప్పుడు కూతురు లేని లోటు లేదు, పైగా నువ్వు ప్రియా కన్నా ప్రేమగా చూస్తున్నావు, చాలా హాయిగా ఉంది. ఎక్కడో చిన్న గిల్ట్ ఉండేది, నేను కూడా తనని ఒకప్పుడు ప్రేమించడం వల్లే కదా ఇదంతా జరిగింది, వాళ్ళ అమ్మా నాన్నకి ఇప్పుడు ఇలాంటి కడుపు కోత మిగిలింది అని అనుకునేవాణ్ణి. కానీ దాన్ని నువ్వు పూర్తిగా పక్కకు నెట్టేలా చేశావు, thank you so much అని అర్జున్ ఎంతో ప్రేమగా చెప్పాడు. ఇదిగో నాకెందుకు thanks చెప్తావు, ఆ రోజు నువ్వు ప్రియా వాళ్ళ అమ్మా నాన్న గురించి మాట్లాడినప్పుడు నీ బాధ నాకు కళ్ళల్లో కనిపించింది, అది కేవలం వాళ్ళ గురించి మాత్రమే అని అర్థమైంది. పైగా మనకి సపోర్ట్గా నిలబడిన ఆంటీకి అంకుల్కి కూతురుగా మారాను, తప్పేంటి, అయినా దానికి అదృష్టం కూడా ఉండాలి అంతే కదా అని నందు నవ్వింది. అర్జున్ నవ్వి, ఇంకేంటి మరి, మొన్న అన్నట్టుగా కొడుకు కోసం ట్రై చేద్దామా అని చుట్టూ చేతులు బిగించి అన్నాడు. నందు అర్జున్ భుజం మీద చిన్నగా కొట్టి నవ్వేస్తూ అర్జున్ నుదురుకి తన నుదురు ఆనించి ట్రై చేద్దాం అని అందంగా నవ్వేసింది.
తన సిగ్గు నవ్వు చూసి లైఫ్ చాలా అందంగా అనిపించడంతో అర్జున్ చాలా హ్యాపీగా ఫీల్ అయి అంతే అందంగా నవ్వేశాడు. శుభం. Thank you so much for listening guys. Update నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ కథని ఆదరించి మొదటి నుండి ఇప్పటి వరకు మీ సపోర్ట్ అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much.